నమస్తే అండి. ఇటీవల కాలంలో బీజేపీ కూటమి గెలుపుపైన ప్రతిపక్షాలు పలు అనుమానాలను వ్యక్తం చేస్తున్నాయి. ఈవీఎంలతో గెలిచారు అనేటటువంటి ప్రజల్లో నమ్మకం లేదు బీజేపీ పైన అనేటటువంటి విధంగా హర్యానాలో కాంగ్రెస్ అధికారంలోనికి వస్తుందని అనుకుంటే అది జరగలేదు. మహారాష్ట్రలో కూడా అదే పరిస్థితి పునరావృతం అయింది. ప్రజలు గెలిపించుకున్నటువంటి ప్రభుత్వాలు ఇవి కాదు అనేటటువంటి అనుమానాన్ని ప్రతిపక్షాలు బలంగా అభిప్రాయపడుతున్నాయి. ఏపీలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈవీఎంల పైన అనుమానాన్ని పదే పదే వ్యక్తం చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో బ్యాలెట్లు వాడుతున్నారని, మన దేశంలో ఈవీఎంలు ఎందుకనే జగన్ సంధిస్తున్నటువంటి ప్రశ్ననే నేడు మహారాష్ట్రలో సీనియర్ నాయకుడు శరద్ పవార్ కూడా వేయడం చర్చనీయాంశమైంది. షోలాపూర్ జిల్లాలోని మర్కద్వాడి గ్రామంలో ఈవీఎంలకు వ్యతిరేకంగా జరిగినటువంటి కార్యక్రమంలో ఎన్సీపీ చీఫ్ శరద్ పవార్ మాట్లాడుతూ బీజేపీ కూటమిపై ప్రజల్లో నమ్మకం లేదని అన్నారు. ఈవీఎంలను ఏదో చేసి గెలిచారన్న అభిప్రాయం ప్రజల్లో బలంగా ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈవీఎంలపై ప్రజల్లో నమ్మకం లేకపోయినా ప్రజలు ప్రత్యక్షంగా ఓటింగ్లో పాల్గొన్నారని ఆయన చెప్పారు. అమెరికా, ఇంగ్లాండ్తో సహా పలు అభివృద్ధి చెందినటువంటి దేశాల్లోనే ఈ బ్యాలెట్లను వాడుతున్నారని, ఈవీఎంలను వాడట్లేదని ఆయన గుర్తు చేశారు. మన దేశంలో మాత్రం ఈవీఎంలను ఎందుకు వాడుతున్నారని ఆయన ప్రశ్నించారు. ఈవీఎంలలో అక్రమాలు జరిగాయనేట అనే కారణంతో శనివారం ప్రమాణం చేయనటువంటి ఇండియా కూటమి ఎమ్మెల్యేలు ఆదివారం చేయడం గమనార్హం. నమస్తే.